అందరికీ నమస్కారము. నేను మీ సింగర్బాబుని. నేను మీతో మాట్లాడబోయేటువంటి అంశము శ్రీవాణి టిక్కెట్ల సమయంలో మార్పు మరియు విధానంలో కూడా మార్పు గురించి మీకు చెప్పబోతూ ఉన్నాను. వైకుంఠ ద్వార దర్శనాలకు మునుపు తిరుమలలో అన్నమయ్య భవనానికి అతి సమీపంలో ఆఫ్లైన్ ద్వారా ముందు వచ్చిన వారికి ముందు అనే విధానం ద్వారా క్యూ పద్ధతిలో ప్రతిరోజు ఎనిమిది వందల టికెట్లు ఇచ్చేటువంటి వాళ్ళు. ఈ విధానానికి స్వస్తి పలుకుతూ ఈ నెల తొమ్మిది అనగా జనవరి తొమ్మిదవ తేదీ ఉదయం నుండి ఇక ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఇవే టిక్కెట్లని కరెంట్ బుకింగ్ ద్వారా భక్తులు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ బుక్ చేసుకునే విధానము ఒక ఆధార్ కార్డు మీద వన్ ప్లస్ త్రీ అంటే ఆ ముగ్గురు పేర్లు కూడా మీరు మీ టికెట్ బుక్ చేసుకునేటప్పుడు పొందుపరచవలసి ఉంటుంది. అదేవిధంగా మీ మొబైల్ నెంబరు ఇవ్వవలసి ఉంటుంది. ఎవరైతే ఈ టికెట్లని బుక్ చేసుకుంటారో వాళ్ళు అదే రోజు సాయంత్రం నాలుగు గంటలకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ద్వారా దర్శనానికి వెళ్ళవలసి ఉంటుంది. ఇక రెండవది, రేణిగుంట విమానాశ్రయంలో ఇచ్చేటువంటి ఆఫ్లైన్ రెండు వందల టికెట్లు ఏవైతే ఉన్నాయో అవి ఆఫ్లైన్ ద్వారానే ఆ విమానాశ్రయంలో ఇవ్వటం జరుగుతుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించ ప్రార్థన. Thank you, thank you one and all.